Hello, welcome to Sneha Pradeep vlogs. అందరూ బాగున్నారా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్నో ట్రిప్స్ ప్లాన్ చేసి చాలానే క్యాన్సిల్ అయిన ఉంటాయి కదా. కానీ ఈ ప్లేస్ని చూస్తే క్యాన్సిల్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు చూపించే ప్లేస్ అలా ఉంటుంది. For safe journeys wear your seat belt and while riding on your bike wear your helmet. ఇది మాత్రం మర్చిపోకండి. అన్నీ చెప్తున్నావు కానీ ప్లేస్ కోసం చెప్పడం లేదేంటి అని అనుకుంటున్నారా? ప్లేస్ని మీరే మీ కళ్ళతో చూస్తే ఎంత బాగుందో మీకే అర్థమవుతుంది. ఆ ప్లేస్ యొక్క బ్యూటీని మీరు ఎలాగో చూస్తారు కాబట్టి దాని ప్రత్యేకతను మాత్రం నేను ఇప్పుడే మీకు చెప్పేస్తాను. చైనా నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ స్థిరపడి ఉండటం వలన వారి యొక్క సంస్కృతిని, వారి ఆచారాలను మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బౌద్ధ మత సాంప్రదాయాలను కనబరిచే పెద్ద టెంపుల్స్ ఉన్నాయి. బౌద్ధ మత శిష్యులు ఇక్కడ వారి వేదాంత విద్యను నేర్చుకుంటారు. వీరు మాట్లాడే భాషలు ఒడియా, హిందీ ఇంకా టిబెటియన్ లాంగ్వేజ్. లైఫ్లో మనకి మంచి మెమరీస్ నిలిచిపోవాలంటే ఇలాంటి పీస్ఫుల్ అట్మాస్ఫియర్కి ఒక్కసారైనా రావాల్సిందే. అదే చైనీస్ టెంపుల్. ఇది ఒడిస్సాలో Gajapathi జిల్లాలో ఉంది. దీన్నే Mini Tibet అని కూడా అంటారు. ఈ ప్లేస్కి ఈ మధ్య చాలామంది వేరువేరు ప్రాంతాల నుంచి సందర్శించడానికి వస్తున్నారు. కొంచెం సమయం తీసుకొని అన్నీ పరిశీలిస్తే వారి విధానాలు, సాంప్రదాయాలు, బౌద్ధ చరిత్ర వీటన్నిటినీ మనం తెలుసుకోవచ్చు. ఈ టెంపుల్స్ లోపల గోడ మీద కనిపించే ప్రతి పెయింటింగ్కి ఒక ప్రత్యేకత ఉంటుందని ఇక్కడ కథనాలు చెప్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న వీటిని ఇలా తిప్పటం ద్వారా బౌద్ధ మతం ప్రపంచమంతా చేరుతుందని వారి నమ్మకం. జిరాంగాలో ఉన్న టెంపుల్స్ మాత్రమే కాదండోయ్, ఈ చుట్టుపక్కల నివసించే ప్రజల యొక్క హౌసెస్, ఆ కాలనీస్, గార్డెన్స్, ఇంకా వారి దగ్గర ఉండే ప్రత్యేకమైన మొక్కలు ఈ జిరాంగాని మరింత బ్యూటిఫుల్గా కనిపించేలా చేశాయి. ఇప్పుడు మనం ఎంటర్ అవబోతుంది the main temple of Jeeranga. ఇక్కడ పర్యాటకులను ఆకర్షించడానికి ఒక పెద్ద లేక్, బోటింగ్, ఇంకా దాని చుట్టూ ఉండే వాకింగ్ ట్రాక్ పర్యాటకులకు స్వాగతం పలుకుతాయి. ఈ మెయిన్ చైనీస్ టెంపుల్ లోపలికి వెళ్ళినట్లయితే ఎంతో పీస్ఫుల్గా, బ్యూటిఫుల్గా, ఆహ్లాదకరంగా మంచి మంచి మొక్కలతో నిండి ఉంటుంది. ఎంతమంది పర్యాటకులు వచ్చినా దీనిని క్లీన్గా ఉంచడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.
లేడీస్ నిర్వహించే ఈ చైనీస్ టెంపుల్లో బౌద్ధ మత శ్లోకాలను టిబెటియన్ లాంగ్వేజ్లో చదువుతూ వారి ఆచారాలను, వారి సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. ఈ చైనీస్ టెంపుల్ బయట ఉండే కేఫ్లో టూరిస్టుల కోసం చైనీస్ కీ చైన్స్, బౌద్ధ మత శ్లోకాలు, బుద్ధుని విగ్రహాలు పర్యాటకులకు అందుబాటులో ఉంచారు. అంతేకాదు, ఇక్కడ టిబెటియన్ ఫుడ్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. Thank you so much for watching. ఈ వీడియో కోసం మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి.